వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Waqf చట్టానికి సంబంధించి ప్రభుత్వం చేసినటువంటి నిబంధనల్లో కొన్నిటిపైన సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఇది ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఒకవైపు ప్రభుత్వం ఇది తమకి అనుకూలంగానే ఉందని చెబుతుంటే, మరో పక్కన ముస్లింల పక్షాన వాదనలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇది ప్రభుత్వానికి చంపపెట్టు అంటున్నారు. వాస్తవానికి ఈ బిల్లు పరిశీలన కోసం జేపీసీకి, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళింది. అయినా కానీ సుప్రీంకోర్టు ముందర జరిగినటువంటి ప్రాథమిక విచారణలోనే ఈ స్టే ఆర్డర్ ఇవ్వడం ప్రభుత్వానికి ఎంతవరకు ఇబ్బందికరం అవుతుంది విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Political Analyst Turaga Sriram గారు ఉన్నారు. శ్రీరామ్ గారు నమస్తే.
వస్తాయి.
ఈ వక్ఫ్ బిల్లు పైన ఇచ్చినటువంటి ఈ స్టేలు చాలా కీలకమైన అంశాలపైన ఏవైతే దానికి ప్రాణం అనుకుంటారో వాటిపైనే స్టే వచ్చింది కాబట్టి ఇది కేంద్రానికి చంపపెట్టు అంటున్నారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు నుంచి కానీ కొంతమంది వాళ్ళ పక్షాన, వక్ఫ్ పక్షాన వాదనలు చేస్తున్నటువంటి వాళ్ళు. అసలు ఏది వాస్తవం? సుప్రీంకోర్టు చెప్పినటువంటి స్టేల ప్రభావం కేంద్రం పైన ఉంటుందా?
కేంద్రం పైన కాదు కానీ ఆ చట్టం పైన కొంత ప్రభావం అయితే కనబడే అవకాశం ఉందండి.
చట్టం
ఎందుకంటే డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం ఏదో అక్కడ ఏదో పార్టీనో ఏదో తీసుకొచ్చిన చట్టం కూడా కాదు.
అవును
జాయింట్ పార్లమెంటరీ కమిటీకి తీసుకెళ్ళి అందరూ చర్చించిన తర్వాత అప్పటికే అక్కడ కొన్ని మార్పులు చేర్పులు చేసిన తర్వాత దాంట్లో కూడా మళ్ళీ స్టేలు విధించడం అంటే నా ఉద్దేశంలో అసలు ఏమన్నా కొంత గందరగోళం ఏర్పడుతుందేమో రాబోయే రోజుల్లో.
అవును.
అసలు కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకి మధ్య కూడా కొంత గందరగోళం ఏర్పడే అవకాశం ఉందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే
కానీ అంటే ఒక్కొక్క డౌట్, అసలు ఇది ఇప్పుడు సుదీర్ఘంగా పార్లమెంట్లో చర్చ జరిగింది, బిల్లు పాస్ చేయలేదు, జేపీసీ పరిశీలనలో పెట్టారు. ఈ దశలో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవ్వచ్చా? సుప్రీంకోర్టు దగ్గరికి అప్రోచ్ కావచ్చా?
ఏ దశలో అయినా అవ్వచ్చు, ఇబ్బంది ఏ దశలో అయినా అవ్వచ్చు.
అవ్వచ్చు.
ఒకవేళ చట్టం చేసిన తర్వాత కూడా దానికి ఇబ్బంది లేదు. చట్టాన్ని రద్దు చేసే అధికారం కూడా సుప్రీంకోర్టుకు ఉంటుంది. అందుకే చెప్పింది సుప్రీంకోర్టు, అత్యంత అరుదైన కేసుల్లోనే మేము అంత పని చేస్తాం తప్ప ఇందులో అది చేయమని కూడా చెప్పేసింది.
అవును, పూర్తిగా రద్దు చేయలేమని చెప్పింది.
ఇప్పుడు మా దీంట్లో ఇప్పుడు వచ్చిన దాంట్లో రద్దు చేయమని చెప్పింది. అత్యంత అరుదైన కేసు తప్ప ఇది అరుదైన కేసు కాదు, జనరల్ ప్రొసీజర్లో జరిగేదే అని చెప్పింది. ఇది అంటే
కానీ ఎందుకు వ్యవసాయ చట్టాల విషయంలో జరిగిన రీసెంట్ పాస్టే కదా, 3-4 ఏళ్ల క్రితమే జరిగింది.
అదే
కేంద్రం ఉపసంహరించుకుంటున్నారని ప్రకటించింది కదా.
ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితులు అది రాజకీయ కారణాల వల్ల వచ్చినాయి. కోర్టు ఏం ఉపసంహరించుకోమని చెప్పలేదు, కానీ రాజకీయంగా ఉన్న పరిస్థితుల వల్ల, అప్పుడున్న ఉద్రిక్త పరిస్థితుల వల్ల ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి.
కోర్టు చెప్పలేదు.
సో ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళిన తర్వాత కూడా దీన్ని మళ్ళీ ఉపసంహరించుకోవడం అనేది కొంచెం కష్టం, అవసరం కూడా లేదు. కానీ ఇప్పుడు కోర్టు కొన్ని మీద స్టే ఇచ్చింది కాబట్టి వాటి గురించి ఏమైనా ఆలోచిస్తారా అనేది. కడితే కోర్టు కూడా ఇప్పుడు పూర్తి స్థాయి ఇదేమి తీర్పు కాదు, ఇది స్టే, కొన్ని తాత్కాలిక ఉత్తర్వులు, కొన్ని స్టేలు మాత్రమే ఇచ్చింది.
తాత్కాలిక ఉత్తర్వులు అన్నారు.
స్టేలు ఎప్పుడైనా ఎత్తేయచ్చు. ఇప్పుడు కూడా ఇద్దరికి మళ్ళీ పూర్తి స్థాయిలో మళ్ళీ వాదనలు వినిపించే అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ వాదనలన్నీ విన్న తర్వాత ఏం చేస్తారు ఏంటి అనేది. ఒకవేళ అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కనుక ఒకవేళ తీర్పు వస్తే అప్పుడు కొంచెం వివాదం అయ్యే అవకాశం ఉంది. పార్లమెంటరీకిను న్యాయ వ్యవస్థకి మధ్య కొంత ఇలాంటి విషయాల్లో కొంచెం వివాదం అయ్యే అవకాశం ఉంది. బట్ ఏంటంటే నేను అయితే అక్కడ దాకా వెళ్తున్నాను అనుకోవట్లేదు. అయితే ఏంటంటే ఇందులో అన్నిటికన్నా ఇబ్బందికరమైన అంశం ఏంటంటే అసలు ఈ చట్టాన్ని తీసుకురావడం అనుకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటని కూడా కోర్టు కొంచెం ఆలోచించి ఉండవలసింది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తరపున వాదించే లాయర్లు కనుక సమర్థవంతంగా వాదిస్తే ఆ స్టేలు కూడా ఎత్తేచ్చు. ఎందుకంటే ఇది అసలు పెట్టిందే పాకిస్తాన్ వెళ్ళిపోయిన వాళ్ళు, ఇక్కడి నుంచి ఇండియా నుంచి పాకిస్తాన్
సో వక్ఫ్ ఏర్పాటే దానికి కారణం.
వెళ్ళిపోయిన వాళ్ళ ఆస్తుల్ని కాపాడడం కోసం మాత్రమే. అసలు ఇప్పుడు జరుగుతుంది ఏంటి, పాకిస్తాన్ వెళ్ళిపోయిన వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో ఆ ఆస్తులను సంరక్షించడం, ఆ వక్ఫ్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేయడం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, కనపడిన ప్రతి ఆస్తి ఇది నాది అంటే మీది అయిపోతుంది, వక్ఫ్కి సంబంధించిన ఆస్తి అయిపోతుంది.
ఓకే.
మీ స్థలం మీరు కష్టపడి కొనుక్కున్నారు, మీ స్థలాన్ని ఇది నాది అని వక్ఫ్ అందనుకోండి, అది మళ్ళీ మీ వక్ఫ్ది అయిపోతుంది. కాదు అంటానికి మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. వక్ఫ్కి సంబంధించిన కోర్టు దగ్గరికి వెళ్ళి వక్ఫ్లోనే మళ్ళీ దాని మీద పిటిషన్ వేస్తే వాళ్ళు దాని మీద తీర్పు చెప్తారు, వక్ఫ్కి సంబంధించిన వాళ్ళే తీర్పు చెప్తారు. ఏమన్నా న్యాయం ఉందా దీంట్లో? అలాంటి పరిస్థితుల్లో ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏమవుతాయంటే ఊళ్ళకి ఊళ్ళు వక్ఫ్కి వెళ్ళిపోతున్నాయి. ఆ వెళ్ళిన ఊళ్ళల్లో ఈ ఊరు మాది అంటే ఆ ఊరంతా వక్ఫ్కి సంబంధించిన అయిపోతుంది. అందులో కొన్ని చారిత్రకమైన ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న గుళ్ళు కూడా ఉన్నాయి, వాటిని కూడా వక్ఫ్ ఆస్తులు అంటున్నారు.
ఓకే.
అంత దారుణంగా వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళు ఏదైతే ఆ పర్పస్ వక్ఫ్ అనేది ఎందుకు ఏర్పడిందో ఆ పర్పస్ కాకుండా ఇతరేతరంగా స్వార్థానికి దీన్ని వినియోగిస్తున్నారు. చట్టంలో ఉన్న లూప్ హోల్స్ని ఉపయోగించుకుని అన్యాయం చేస్తున్నారు. హిందువుల ఆస్తులను కూడా వీళ్ళు వక్ఫ్ ఆస్తులు అంటున్నారు, లేదంటే వేరే వాళ్ళ ఆస్తులను కూడా వక్ఫ్ ఆస్తులు అంటున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాలన్న ఏదైతే ఆ మూల సూత్రంతో తీసుకొచ్చిన దాన్ని ఆ మూల సూత్రానికి విరుద్ధంగా కనుక ఒకవేళ తీర్పు వస్తే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఇందులో
కానీ అంటే స్టే, ఇప్పుడు స్టే ఇచ్చిన వాటిలో కూడా ఒక కీ పాయింట్ అదే ఉంది.
అదే ఆ ఒక్క అందులో ఒకే ఒక్క పాయింట్కి నా అబ్జెక్షన్ ఏంటంటే, న్యాయస్థానానికి కూడా దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఎవరైతే వాళ్ళు న్యాయం చేయవలసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు దాన్ని నిర్ధారించేదాకా ఇది వక్ఫుది కాదు అనకూడదు అని చెప్తుంది ఇప్పుడు ఇచ్చిన స్టే ప్రకారం. అది ఎప్పటికి తేలేను, ఇది నాది.
కోర్టు అంటే 10-15 ఏళ్ళు పట్టవచ్చు మరి.
ఇప్పుడు కూడా కోర్టు ఇప్పుడు వక్ఫ్ వాళ్ళు వెళ్ళి ఇప్పుడు ఇది నాది అనేస్తారు. అది నాది అని వక్ఫుది కాదంటానికి ఎవరికి అధికారం లేదు. ఫైనల్ తీర్పు వచ్చేదాకా అంటే ఎప్పుడు వస్తుంది?
రైట్.
ఈ దేశంలో ఉన్న చట్టాలు ఎలా ఉన్నాయి? ఇదే సుప్రీంకోర్టు తీర్పులు ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నాయి? ప్రజాస్వామ్యంలో అధికారాలు ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు అయిపోతున్నారు. ఈ తీర్పులు వచ్చేలోపు వాళ్ళ ఎన్నో తప్పులు చేసిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయిపోతున్నారు, రిటైర్ అయిపోతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు, ఇవన్నీ జరిగిపోతున్నాయి. అంటే సామాన్య ప్రజల్లో ఎంత తేడా వచ్చేస్తుంది, కొన్ని తరాలే మారిపోతున్నాయి.
అవును.
సో దీన్ని మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది లేకపోతే ఇప్పటికి కూడా ప్రతి వాళ్ళది ఇది నాది ఇది నాది అంటానికి అవకాశం ఉంది. ఆ అవకాశం లేకుండా చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుందో దాన్ని సుప్రీంకోర్టు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సరే, మిగతా అధికారాలు అంటారా, కలెక్టర్కి ఇచ్చిన కొన్ని అధికారాలు తగ్గించారు, ఎడ్యుకేషన్ అధికారాలు తగ్గించారు.
అడ్జుడికేషన్ అధికారాలు ఏవో.
సరే, అవన్నీ పర్వాలేదు, అంటే కొన్ని ఉంచారు, కొన్ని తగ్గించారు.
పూర్తిగా తగ్గించలే. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ అది కలెక్టర్ దగ్గరికి వెళ్ళవయ్యా అన్నారు. కలెక్టర్ దాని మీద పరిశీలిస్తాడు, పరిశీలించి ఆయన ముందు ఏదో ఒకటి చెప్తాడు. కానీ అందులో ఆ ఇచ్చిన అధికారాలు తగ్గించడం అనేది కూడా ఇప్పుడు వక్ఫ్కి అనుకూలమైన విషయం. ఇలా కొన్ని వక్ఫ్కి అనుకూలమైన విషయాలు ఉన్నాయి.
సో ప్రభుత్వానికి అనుకూలమైన విషయాలు, అసలు బిల్లు పర్పస్ నెరవేరే విషయాలు ఏమైనా ఉన్నాయని?
అసలు అంటే దీన్ని ఆపము అని ఏదైతే ఆల్మోస్ట్ ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టు చెప్పిందో అది కేంద్ర ప్రభుత్వానికి అనుకూలమైన విషయమే. ఇవన్నీ కూడా స్టేలే కాబట్టి దీని మీద ఫైనల్గా ఏంటి అనేది ఇంకా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు సమర్థవంతంగా వాళ్ళు పోరాడాల్సిన అవసరం ఉంది.
కానీ ఇప్పుడు ఈ కేసు ఇప్పుడు విచారణ జరుపుతుంది కూడా chief justice Gavai bench విచారణ జరుపుతుంది. సో ఇది ఒక అల్టిమేట్ అని అనుకోవచ్చా? ఇందులో కూడా డివిజన్ బెంచే కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా దీని మీద వెళ్తారు, వాళ్ళైనా ఆ వర్గమైనా వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వం అయినా వెళ్తుంది, వక్ఫ్ వాళ్ళైనా వెళ్తారు.
ఈ వర్గం ఎవరైనా.
డివిజన్ బెంచ్ నుంచి మళ్ళీ ఫుల్ కోర్టుగా ఫుల్ బెంచ్ దాకా కూడా వెళ్తారు. ఇప్పుడే తేలే వ్యవహారం కాదు ఇది.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే నేను అనేది ఇలాంటి కొంచెం వాళ్ళకి రిలీఫ్లు అనేవి వక్ఫ్కి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికే ఉన్న స్థలాలే చాలా పోయినాయి. రాబోయే రోజుల్లో కూడా మీరు ఫైనల్ తీర్పు వచ్చి మీరు మొత్తం ఫుల్ బెంచ్ ఇచ్చే తీర్పు దాకా కూడా ఇది వెళ్తే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
మళ్ళీ ఒక 20 ఏళ్ళు 15 ఏళ్ళు.
మళ్ళీ ఒక 20 ఏళ్ళు పడుతుంది. అప్పుడుకున్న ప్రభుత్వాలు మారిపోతాయి. అంటే దానిలో ఉన్న మూల ఉద్దేశం దెబ్బతింటుంది.
ఓకే
ఇప్పుడు కోర్టులు కూడా జడ్జీలు కూడా మూల ఉద్దేశం దెబ్బతినకుండా తీర్పులు ఇవ్వాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నా.
రైట్.
సరే, కొన్ని వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళు చంకలు సర్దుకుంటున్నారు, వీళ్ళు చంకలు సర్దుకుంటున్నారు. అది కాదు సమస్య. సమస్య పరిష్కారం ఏమైంది? సమస్య పరిష్కారం ఇప్పుడు కోర్టు ఇచ్చిన ఈ స్టేల వల్ల సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లాగా అయిపోయింది.
మళ్ళీ అక్కడే ఉంది.
సో అది సమస్య ఇప్పుడు.
Right
so అందువల్ల ఇప్పటికైనా వీలైనంత త్వరగా దాని మూల ఉద్దేశం ఏదైతే ఉందో అది పర్పస్ అయ్యేలాగా వేరే వాళ్ళ ఆస్తుల్ని వక్ఫ్ పేరుతోటి దోపిడీకి గురవ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా సుప్రీంకోర్టుకు ఉంది.
court. Right right. Thank you Sriram గారు విశ్లేషణ అందించినందుకు. ఇది మూల సూత్రం, వక్ఫ్ చట్టానికి సంబంధించినటువంటి మూల సూత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కేసు విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉందని శ్రీరామ్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే సుప్రీంకోర్టు చెప్పినటువంటి కొన్ని అంశాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి, కొన్ని అంశాలు వక్ఫ్ని సమర్థిస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఏదైనా కానీ ఇది వేగవంతంగా జడ్జిమెంట్ ఇచ్చేటువంటి కేసుగా ఉంటేనే మూల సూత్రాలు, మౌలిక అంశాలు దెబ్బతినకుండా ప్రజలకు ప్రయోజనం కలుగుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.